అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. రాఖీ పౌర్ణమి సందర్భంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావుకు రక్షాబంధనం కట్టిన cooperative bank chairman Chelluboina Pramila. Pithapuram నియోజకవర్గం రాఖీ పౌర్ణమి సందర్భంగా అన్నలపై అక్క చెల్లెమ్మలకు ఉన్న ప్రేమ అభిమానం తెలిపే విధంగా రక్షాబంధన్ కట్టి వారికి రక్షణగా ఉండేదే రాఖీ పౌర్ణమి అని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావుకు కోఆపరేటివ్ బ్యాంకు చైర్మన్ చెల్లుబోయిన ప్రమీల తనకున్న అభిమానాన్ని తెలుపుతూ రక్షాబంధనాన్ని ఆయనకి కట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో cooperative bank chairman Chelluboina Pramila, Nageswararao తదితరులు పాల్గొన్నారు.
స్వీట్ పేట ఎవరిదో? ఓకే అమ్మా, ఓకే. పవన్ కళ్యాణ్ లాగా మీ
నా పేరు రెడ్డం గీతిక. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను.
చెప్పు. ఆ డబ్బులు నీకు దే ఏ విధంగా ఉపయోగపడుతున్నాయమ్మా?
చదువుకు ఉపయోగిస్తున్నాను ఈ డబ్బు.
చదువుకి ఇంకేమైనా దానికే కాకుండా ఇంకేమైనా ఉపయోగపడుతున్నాయా?
చదువుకు ఉపయోగి
మరి ఆ ఇచ్చినందుకు ఆయనకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
Thanks.
ఎవరికమ్మా thanks అది?
పవన్ కళ్యాణ్.
చేయూతనిచ్చి ఎంతో పైకి తీసుకొచ్చే ఇదిగా పవన్ కళ్యాణ్ గారు వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగా మరి మీరు ప్రయత్నం చేసి మరి బాగా చదివించి బాగా అభివృద్ధి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారి గురించి మీ మీ మనసులో ఉన్న మాట ఏదైనా ఉంటే
Pawan Kalyan sir thank you అనాలా.
మాకు మాత్రం కాంట్రాక్ట్లో ఉండ
ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర
బిడ్డకి అన్నీ చేయించుకో, బాగా చూడండి, బాగా పెట్టండి అన్నారు.
ఆ. ఆ. ఏం చ- చదువుతున్నాడా?
ఆ, చెప్తున్నాను.
ఏ ఏ స్కూలు, ఏ క్లాసు? ఆ చెక్ ఎవరు పంపించారమ్మా నీకు?
లేదు, చిన్నది, అదేం కాదు, అభిమానం కాదు.
మాకు లేడీస్ ముందు ఇస్తారు, మాకు అదే మాకు ఎక్కువ ఇది.
అంటే ఏంటంటే మన అలా అయిపోయిందా? నాకు అర్థం కాలేదు.
కుక్కలో రౌండ్ వేసిందండి.
ఆ, రౌండ్ ఎప్పుడు అది ఎర్ర రంగు వచ్చేసింది.
కళ్యాణ్ కళ్యాణ్ గారికి కూడా చూపించమ్మా. అసలు రాకి ఆయనకి. అది ఆ, అలా కాదు, మీకు అదృష్టం రావద్దు.
రైట్ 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 తల్లి, ఆల్ the best తల్లి. అలాగే.
అండి, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
గట్టిగా చెప్పు చెప్పు.
నా పేరు శ్రావ్యప్రియ అండి. నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు మంత్లీ పవన్ కళ్యాణ్ గారు ఫైవ్ థౌసండ్ డొనేట్ చేస్తూ ఉంటారు. ఇది నేను చదువు కోసంకి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మా ఇంట్లో వాళ్ళు కూడా నేను చదవడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకు పండూరు హాస్టల్లో సీట్ కూడా ఇచ్చారు ఆయన చదువుకోవడానికి. నేను ఇప్పుడు ఆ హాస్టల్లోనే చదువుకుంటున్నాను. Thanks చెప్పాలనుకుంటున్నాను. And I'm so grateful to deputy C M Pawan Kalyan.
Tenth class చదువుతున్నానండి. అలా పవన్ కళ్యాణ్ ఇలా ఐదు వేలు నెల నెల చొప్పున ఐదు వేలు పంపించడం వల్ల నా ఫీజుకి బాగా ఉపయోగపడతాయండి. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా thanks చెప్తున్నాను. ఇవి ఇవి ఇలాంటి విషయం చేయడం వల్ల చాలా చాలా మంది నెల నెల మాలాంటి పిల్లలు పంపించడం వల్ల నేను ఎంతో గర్వపడుతున్నానండి. ఇలాగ లే కొంతమంది ఉన్నా లేకపోయినా ఇలా ఫీజులకి కలిసి వస్తున్నాయండి. కొందరికి ఇలా జీవితం కోసం అలా గడపడానికి కూడా సరిపోతున్నాయండి. Thank you thank you Pawan Kalyan garu.
అసలు రాఖీలు రాఖీలు ఎన్ని ఏళ్ళుగా కడుతున్నారు? ఇప్పుడు వచ్చిన కొత్త కల్చరా, పాత కల్చరా?
కొత్త కల్చరే అండి, అనువదించుకుంటున్నాం. హోలీ ఒకటి, రాఖీ ఒకటి.
ఎందుకంటే మీరు నాకంటే
మొత్తం నియోజకవర్గం, రాష్ట్రం అంతా కూడా చల్లగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు చల్లగా ఉండాలంతే.
కూడా తిరిగి మగత దగ్గర ఆయనగా అందాలనేవారు మహానుభావుడు.
ఆ, మీ కలెక్టర్ పంపిస్తానన్నారు, అలాగా పంపించారు.
మన మన ఆ దేశంలో మొత్తం మీద నాలుగు వేల నూట ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు దేశంలో. ఏ ఎమ్మెల్యేకి కూడా రాని ఆలోచన మన పిఠాపురం ఎమ్మెల్యే గారికి వచ్చింది. ఆయన జీతం నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఐదేసి వేలు పంపించారు.
అలాగే బాబాయ్.
ఎమ్మెల్యే గారి గురించి పది మందికి చెప్పండి.
ఆయనే పిలిచి ఇచ్చారు.
అవును బాబాయ్.
ఆ, సాయం అందిస్తున్నారని చెప్పి, ఈ సాయం అందిస్తున్నారని పది మందికి చెప్పండి.